హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దొనకొండలో మాజీ కన్వీనర్ కాకర్ల కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీతో జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మకు మాజీ ఎమ్మెల్యే దర్శి ఇన్ఛార్జ్ శివప్రసాద్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే విడుదలైన నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా చెక్కులను డ్వాక్రా మహిళా అక్క చెల్లెమ్మలకు దర్శి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సారథ్యంలో జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ చేతుల మీదుగా స్థానిక సచివాలయం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని డ్వాక్రా మహిళలకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమాల్లో వైఎస్ఆర్ ఆసరా ఒకటి అంటూ ఈ కార్యక్రమంలో నాలుగు కోట్ల యాభై ఒక్క లక్షల తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. ఆరు వందల ఇరవై మూడు గ్రూపులకు లబ్ధి పొందగా సభ్యులు వెయ్యి ఇరవై ఒక్క మందికి లబ్ధి పొందినట్లు వారు తెలిపారు.
కానీ కొన్ని పంచాయతీల్లో కూడా వాటర్ ట్రాన్స్పోర్ట్ ఇంప్రూవ్ చేస్తున్నాం లక్ష రూపాయలు ఖర్చు పెట్టి. అదేవిధంగా జల్ జీవన్ మిషన్ లో టెండర్లు ఏర్పాటు చేశారు, అది కూడా తొందరగా వర్క్ స్టార్ట్ చేస్తారు. ఇందాక మన ఎంపీపీ గారు అడిగారు ఇంటింటా కుళాయి అని చెప్తున్నారు, కానీ ఒక్కడు మాత్రమే హామీ ఇస్తారక్క, ఊరూరికి మాత్రం నేను మొన్న ఎమ్మెల్యే అయిన తర్వాత జగన్మోహన్ గారు సీఎం అయితే ఊరూరు మంచినీళ్ళు ఏర్పాటు చేసే బాధ్యత నాదని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. పొరపాట్ల గవర్నమెంట్ డబ్బులు లేట్ అయినా కూడా మా చారిటబుల్ ట్రస్ట్ లో పెట్టి ప్రతి ఊరికి మంచినీళ్ళు వచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ అన్ని మంచినీళ్ళు చెరువులన్నీ కూడా నింపి అదేవిధంగా ఈ ప్రాంతం దొనకొండ ప్రాంతం ఇండస్ట్రీ కూడా డెవలప్ అవ్వాలని చెప్పి జగన్మోహన్ గారికి దృష్టి తీసుకెళ్లి మనం చదువుకున్న పిల్లలందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఇండస్ట్రీ కోసం డెవలప్మెంట్ కోసం మంచినీళ్ళు ఫెసిలిటీ ఏర్పాటు చేసి ఒక మంచి కోల్డ్ కోల్డ్ స్టోరేజ్ కూడా ఏర్పాటు చేసి ఈ రైతులు కానీ మాకంతా మిర్చి కూడా ఉంది కాబట్టి ఈ రైతులకు అండగా ఉంటుంది కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేస్తాం మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీరు రేపు జరిగే ఎలక్షన్ లో తొందరగా ఎలక్షన్ చేసి.
బూచేపల్లి సుబ్బారెడ్డి గారు రెండు వేల నాలుగులో మీ అందరూ ఎంతో అభిమానంతో ఇండిపెండెంట్ గా గెలిపించినందుకు ఎప్పుడు మీ రుణం తీర్చుకోలేమని సభ మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో కూడా బూచేపల్లి కుటుంబం మీద అభిమానం మీద బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని కూడా ఎమ్మెల్యేగా మంచి మెజార్టీతో గెలిపించారు. పద్నాలుగులో కానీ తొమ్మిదిలో కానీ గెలిపించడం జరిగింది. అదేవిధంగా మనకి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో నవరత్నాల పథకాల్లో ఏదైనా కానీ అన్ని పథకాలు హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మన పథకాలన్నీ ముప్పై ఒక్క పథకం ఉంది. ఈ నాడు నేడు కార్యక్రమం కానివ్వండి, అమ్మఒడి పథకం కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, వైఎస్ఆర్ ఆసరా కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, హౌసింగ్ కానివ్వండి, ఏదైనా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చిన ముఖ్యమంత్రి, దమ్ము ధైర్యం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన బూచేపల్లి కుటుంబం మీద మన దొనకొండ మండలం వాళ్ళకి ఎంతో అభిమానం. ఫస్ట్ నుంచి.